Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ఇక రాబిన్ హుడ్ మూవీ ఈవెంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు డేవిడ్ వార్నర్పై చేసిన కామెంట్స్, అట్లానే ఇప్పుడు రీసెంట్గా ఆయన మళ్ళీ సారీ కూడా చెప్పడం జరిగింది. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hi Zakir.
అయితే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్టు అలానే ఒక హీరో రాజేంద్ర ప్రసాద్ గారు మొన్న కామెంట్స్ చేశారు రాబిన్ హుడ్ మూవీ ఈవెంట్లో. అయితే ఇప్పుడు సారీ చెప్పడం జరిగింది సార్. అసలు దీన్ని ఎలా చూడొచ్చు, ఏం చెప్తారు?
Rajendra Prasad గారు ఆయనకి నట కిరీటి అని చెప్పేసి అభిమానులు పిలుచుకుంటూ ఉంటారు. ఆ పేరుతో ఆయనకు ఒక బిరుదులాగా ఒక ట్యాగ్ కూడా ఇచ్చారు ఒక ఈవెంట్లో ఆయనకి, ఆయన సన్మానించుకున్నారు.
Yes sir.
అట్లా ఆయన మనకు చెప్పాలంటే కామెడీ సినిమాలతో స్టార్డమ్ సంపాదించుకున్నటువంటి మొట్టమొదటి హీరో అంటే రామ్ ప్రసాదే చెప్పుకోవాలి.
Yes sir.
వీళ్ళందరూ పక్కన పెడితే మన మాస్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఒక తరం తర్వాత రెండో తరం, మొత్తం మూడు తరాల కథానాయకులు అనుకోవాలి వాళ్ళు. వాళ్ళందరూ కూడా మాస్ స్టార్స్. చిరంజీవి తరానికి సంబంధించినటువంటి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఒక తరానికి సంబంధించినటువంటి మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్నటువంటి స్టార్లు. వాళ్ళ టైంలో కామెడీ సినిమాలతోటి మనందరినీ కూడా అలరిస్తూ ఆహ్లాదాన్ని పంచుతూ వచ్చినటువంటి హీరో ఎవరంటే రాజేంద్ర ప్రసాద్ గారు. మరి మరి హీరో కూడా ఆయన దరిదాపులోకి వెళ్ళాల. చంద్రమోహన్ గారు కూడా కామెడీ సినిమాలు చేశారు. ఆయన కృష్ణ, శోభన్ బాబు తరానికి చెందినటువంటి హీరో.
Yes sir.
కానీ రాయం ప్రసాద్ లాంటి స్టార్డమ్ ఆయన అందుకోలేదు. రాయం ప్రసాద్ గారు వేరే అనుకోవాలి. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఆయనలాగా అవుతాడు అని అనిపించుకున్నట్టు అల్లరి నరేష్ మళ్ళీ ఆయన వేరే సినిమాలకు మళ్ళీపోయాడు. ఆయన కామెడీ సినిమాలు కొన్ని చేశారు, చాలా బాగా మంచి పేరు సంపాదించుకున్నాడు. తర్వాత మళ్ళీ ఆయన తన జానర్స్ని కూడా చేంజ్ చేసుకుంటూ వస్తున్నాడు అనమాట.
Yes sir.
కేవలం కామెడీ హీరో అని కాకుండా అన్ని రకాల పాత్రలు చేయాలి, సీరియస్ సినిమాలు కూడా చేశాడు ఆయన. ఇప్పుడు కూడా చాలామంది సాయంత్రం మనకు ప్రశా హాయిగా నవ్వుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది రాయం ప్రసాద్ గారి సినిమాలు చూ చూసుకుంటారు. అంత ఒక స్టార్ కామెడీ హీరో అంటే ఆయనే. అలాంటి ఆయన ఏదో ఒక స్టేజ్ మీద ఏదో ఒక మాట మాట్లాడేయటం, యథాలాపంగానో ఉద్దేశపూర్వకంగానో అనేయటం, అవి బాగా విమర్శలకి వివాదాలకి తావివ్వటంతో మళ్ళీ వెనక్కి తీసుకోవటం అనేది ఈ మధ్యకాలంలో ఆయనకి ఒక అలవాటుగా మారిపోయిందేమో అని అనిపిస్తుంది. రీసెంట్గానే ఆయన ఒక వెబ్ సిరీస్కి సంబంధించి ఈవెంట్ జరిగితే అందులో పుష్ప గురించి మాట్లాడారు. సో స్మగ్లరు హీరో అయిపోయాడు అని ఏవో మొత్తానికి ఒక డీగ్రేడ్ చేసే విధంగా మాట్లాడారు. దీని మీద విపరీతమైనటువంటి విమర్శలు వచ్చాయి.
Okay.
ఎందుకంటే ఆయన ఏ పుష్ప గురించి మాట్లాడారో ఆ పుష్ప సినిమాని తీసింది అంటే Pushpa two super duper hit అయిన తర్వాత జరిగిన ఈవెంట్లో ఆయన మాట్లాడాడు. ఆయన ఏదో హరికథ అనేటువంటి ఒక వెబ్ సిరీస్ ఈవెంట్లో మాట్లాడాడు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పుష్ప పుష్ప టూ సినిమాలు తీశారు.
Yes sir.
ఈయన మైత్రి మూవీ మేకర్స్లో ఒక రెగ్యులర్ యాక్టర్, యాక్చువల్గా చెప్పాలి వాళ్ళు తీసే సినిమాల్లో పుష్పలో లేడు, కానీ శ్రీమంతుడు సినిమా నుంచి ఆ బ్యానర్లో ఈయన సినిమాలు చేస్తూ వచ్చాడు. ఇప్పుడు రాబిన్ హుడ్ కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు తీస్తున్నటువంటి సినిమా.
Yes sir.
అందుకని మళ్ళీ ఆ పుష్ప సంబంధించి ఆయన ఏవైతే వ్యాఖ్యలు చేశాడో అవి బాగా బ్యాక్లాష్ అయ్యేటప్పటికి, ట్రోలింగ్ చేసేటప్పటికి మళ్ళీ ఆయన దాన్ని వెనక్కి తీసుకున్నాడు. నేను అన్నది ఒకటైతే దాన్ని ఇంకొక రకంగా మార్చేశారు అన్నట్టుగా ఆయన వివరణ ఇచ్చుకున్నారు. కానీ ఆయన అన్నది మాత్రం అదే, ఇప్పుడు విలనే హీరో అయిపోయాడు, స్మగ్లర్ హీరో అయిపోయాడు అని ఒక ఏదో మాట్లాడేశాడు ఆయన.
Okay.
సో దాని మీద విమర్శలు రావడం, గతంలో కూడా ఆయన అట్లాగే ఏదో ఒకటి నోరు బారేసుకోవటం, మళ్ళీ అవి గొడవలు ఏ విమర్శలు రావడంతో మళ్ళీ వివరణ ఇవ్వటాలు ఇదివరకు కూడా జరిగాయి. ఇప్పుడు మరోసారి డేవిడ్ వార్నర్ లాంటి ఒక క్రికెటర్, ఆయనకు తెలుగు రాదు, అయినప్పటికీ కూడా ఇక్కడ తెలుగు వాళ్ళతోటి ఒక మంచి బాంధవ్యాన్ని, అనుబంధాన్ని ఆయన ఏర్పరచుకున్నాడు.
Yes. Yes sir.
ఆయన హైదరాబాద్ సన్ రైజర్స్ ఐపీఎల్ టీంలో సభ్యుడు ఒకప్పుడు, మొన్నటిదాకా కూడా, లాస్ట్ టైం దాకా కూడా ఓపెనింగ్ బ్యాట్స్మెన్. ఆస్ట్రేలియాలోనే వాళ్ళ జాతీయ జట్టులో ఒక చెప్పాలంటే నెంబర్ వన్ టూ త్రీలో ఖచ్చితంగా ఆయన కూడా ఒకడు ఉన్నాడు ఆస్ట్రేలియా జాతీయ జట్టులో.
Okay.
అది టెస్ట్ క్రికెట్ కావచ్చు, వన్డే క్రికెట్ కావచ్చు, టీ ట్వంటీ క్రికెట్ కావచ్చు, త్రీ ఫార్మాట్స్లో కూడా ఆయన గొప్ప ఓపెనర్. అలాంటి వ్యక్తి మన ఇక్కడికి వచ్చి హైదరాబాద్ టీంతో పాటు ఉంటూ ఇక్కడ తెలుగు సినిమాలు చూస్తూ, తెలుగు సినిమాల్లో ఆయన పాటలు వింటూ, తనకు నచ్చిన వాటికి ఆయన అందులో ఉన్నటువంటి హుక్ స్టెప్స్కి రీల్స్ చేస్తూ తన భార్యతో కలిసి అట్లా వాటికి కూడా ప్రాచుర్యం పొందటంలో, బాగా వాటికి పబ్లిసిటీ రావటంలో ఆయన కూడా ఒక తన పాత్ర పోషించాడని చెప్పాలి.
Yes sir.
చాలా మెచ్చుకుంటూ గుంటూరు కారం దాకా కూడా ఆయన ఎన్నో రీల్స్ చేశాడు. పుష్ప మీద చేసిన ఆయన చేసిన రీల్స్ సాంగ్స్ మీద విపరీతంగా పాపులర్ అయ్యాయి.
Yes sir. అవును.
అలాంటి వ్యక్తిని రాబిన్ హుడ్లో, అంటే అతనిలో మంచి యాక్టర్ ఉన్నాడనే విషయాన్ని మన వాళ్ళు గుర్తించి మన సినిమా వాళ్ళు ఇందులో రాబిన్ హుడ్లో ఒక మంచి పాత్ర ఏదో ఇచ్చారు, ఆయన చేశారు.
దానికి సంబంధించిన ఆ సినిమా సంబంధించినటువంటి అది అందులో రాబిన్ హుడ్లో టైటిల్ రోల్ని నితిన్ చేశాడు.
ఓకే.
ఆయన సరసన హీరోయిన్గా శ్రీలీల యాక్ట్ చేసింది. సో ఈ మధ్యకాలంలో మంచి దాని ట్రైలర్ అవి కట్టు రిలీజ్ అయిన తర్వాత రాబిన్ హుడ్ మీద మంచి అంచనాలు పెరిగిపోయాయి. Venky Kudumula director, మంచి ఎంటర్టైనర్, యాక్షను ప్లస్ ఎంటర్టైన్మెంట్ మేళవించిన సినిమాగా అది మనకి కనిపిస్తుంది.
Yes sir.
ట్రైలర్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది హిట్ అవుతుంది అనేటువంటి అంచనాలు ఏర్పడ్డాయి.
ఓకే.
ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈయన అంటే చెప్పడం ఈ నవ్వించే ప్రయత్నం, ఒక అల్లరి చెయ్యాలని ప్రయత్నం చేశాడు. కానీ అదేమైంది, మిస్ఫైర్ అయింది.
Yes sir.
ఈయన్ని డేవిడ్ వార్నర్ అనే వ్యక్తిని మిగతా వాళ్ళందరి గురించి బాగానే మాట్లాడుతూ మన తెలుగు వాళ్ళ గురించి డేవిడ్ వార్నర్ వచ్చే దగ్గరకు వచ్చేటప్పటికి గబక ఆయన నోటి నుంచి రాకూడనటువంటి పదాలు దొర్లాయి. దొంగన ఇట్లా ఏదో అన్నాడు, ఆడు ఈడు ఇట్లా మాటలు మాటలు మాట్లాడాడు. అంటే ఆయన అక్కడ ఉద్దేశం చూస్తే తక్కువ చేయటమో లేకపోతే చులకన చేయటమో అనో కాదు, చనువు కొద్దీ మాట్లాడా మాట్లాడటానికి ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది. కానీ మనకు ఒకటి ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏ ప్లేస్కైనా వెళ్ళినప్పుడు, హోటల్కో లేకపోతే ఇంకో చోట వెళ్ళినప్పుడు టేబుల్ మేనర్స్ అనేది ఉండాలి. అంటే ఆ టేబుల్, మనం కూర్చున్న టేబుల్ దగ్గర ఒక మర్యాదకరంగా ప్రవర్తించాలి.
Yes sir.
చుట్టూ మన చుట్టూ కూడా కొన్ని టేబుల్స్ ఉంటాయి, అక్కడ వేరే మనుషులు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, దానితో టేబుల్ మేనర్స్ అంటారు. అదేవిధంగా స్టేజ్ మేనర్స్ కూడా ఉంటుంది. స్టేజ్ మీద ఉన్నప్పుడు, ఒక వేదిక మీద ఉన్నప్పుడు అక్కడ మన బాగా సన్నిహితులైన వాళ్ళ గురించి వాళ్ళు మన వాళ్ళు ఏమన్నా కానీ వాళ్ళు ఏమనుకోరులే అనుకొని మనం ఏదైతే కొన్ని మాటలు మాట్లాడతామో అవి ఖచ్చితంగా బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ మాటలు మాట్లాడిని అందరూ చూస్తూ ఉంటారు.
Yes sir. అవును.
ఇవి కొన్ని లక్షల మంది వీడియోల రూపంలో చూస్తారు దీన్ని. ఒక మన భాష రాని క్రికెటరు, చాలా గొప్ప క్రికెటర్ని పట్టుకొని అలాంటి మాటలు మాట్లాడితే అది చాలా ఆయనకే అగౌరవం. అది అలా మాట్లాడిన ఆయన వయసు ఏంటి?
ఎస్ సార్. అవును.
డేవిడ్ వార్నర్ వయసు చిన్నవాడే కావచ్చు రాంప్రసాద్ కంటే. రాంప్రసాద్ వయసు ఏంటి? ఆయన ఒకరి గురించి మాట్లాడేటప్పుడు ఒక గొప్ప క్రికెటర్ గురించి నీ సినిమాలు యాడ్ చేసి అలాంటి మాటలు మాట్లాడి ఇప్పుడు సారీ చెప్పడం, ఆయన దాని వివరణ కూడా ఇచ్చాడు. అంతకుముందు దాకా మేము సరదాగా మాట్లాడుకున్నాము, నితిను నేను వెంకీ కుటుంబంలో అందరం కూడా నా బిడ్డల లాంటి వాళ్ళు, నితిను డేవిడ్ వార్నర్ కూడా నా బిడ్డ లాంటి వాడు, మేము చాలా క్లోజ్గా మాట్లాడుకున్నాం. అక్కడ స్టేజ్ మీద గబకున వచ్చేసి నాకు అలాంటివి అని చెప్పి, సో ఏదైనా దానికి నేను సారీ చెప్తున్నానని చెప్పేసి, ఎందుకు ఈ వయసులో ఒక మాట అంటాం ఎందుకు, దానికి సారీ చెప్పడం ఎందుకు అంటూ ఇప్పుడు ఆయన మీద చాలా ట్రోలింగ్స్ అది ఆయన మాట్లాడినప్పటి నుంచి నడుస్తూనే ఉన్నాయి.
Yes sir.
అంటే మనం ఏంటి అనేది మన మనం మాట్లాడే భాష చెప్తుంది, మన ప్రవర్తన చెప్తుంది. రాంప్రసాద్ నటుడుగా ఎంత పెద్ద పేరు సంపాదించుకున్నా, మనల్ని ఎంతగా నవ్వించినా, స్టేజ్ మీదకి వచ్చేటప్పటికి ఆయన ఇట్లా అమన్ అమర్యాదకరంగా మాట్లాడటం, ప్రవర్తించడం అనేది ఈ మధ్యకాలంలో తరచూ జరుగుతుందని చెప్పేసి చాలామంది ఆయన విమర్శిస్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు.
Yes sir.
So ఇక నుంచైనా రాబోయే రోజుల్లో తన హోదా, తన తనకు ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఉంది ప్రజల హృదయాల్లో రాజేంద్ర ప్రసాద్కి. దానికి తగ్గట్లుగానే ఆయన స్టేజ్ మీద వ్యవహరించాలి అని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు, ఆయన అభిమానులు కూడా.
Okay.
ఆయన అభిమానులు ఏంటి, ఆయన ఇప్పుడు ఇలా వివాదాల్లో తలదూర్చడం, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకు ఈయనకి, పెద్ద ఆయనకి ఇప్పుడు అలా మాట్లాడాల్సిన అవసరం ఏంటి, చుల అందరి ముందు ఇలా చులకనైపోవటం ఎందుకు, సారీ చెప్పడాలు ఎందుకు, అలా మాట్లాడటం ఎలా, అలా ప్రవర్తించడం ఎలా, తర్వాత సారీ చెప్పడం ఎందుకు అని వాళ్ళు కూడా బాధపడుతున్నారు. రాబోయే రోజుల్లో ఇక నుంచి ఆయన సాధ్యమైనంత వరకు కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి కూర్చుంటే బెటర్ అని చెప్పేసి కూడా సూచిస్తున్నారు.
Yes sir.
So నిజంగా ఈ ఈ టైంలో ఈ వయసులో ఆయన ఇలాంటి ట్రోలింగ్కు గురవటం అనేది బాధాకరమైన విషయమే. ఆయనకి నిజంగా చెప్పాలంటే ఆయనకి అవమానకరం.
Yes sir.
ఇంకా ముందు ముందు ఇలాంటి అవమానాలకు గురి కాకుండా ఉండాలంటే ఆయన తన నోటిని మాత్రం చాలా కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పేసి ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కాకుండా జనాలు కూడా చాలామంది కోరుకుంటూ ఉన్నారు. ఇక రాబోయే రోజులైనా సరే ఆయన మర్యాదకరంగా మాట్లాడాలని ఆశిద్దాం.
Okay okay sir, thank you.
Thank you.